Shiva sir, first question, banks ఇన్నుండగా మిమ్మల్ని మీ- మీ దగ్గరికి మా ఫైల్ ఎందుకు తీసుకురావాలి?
సో మేము సర్వీస్ అలా ఇస్తాం సార్. మీకు కూర్చున్న దగ్గర పని మేము చేసి పెడతాం. First of all good service ఉంటుంది. అది రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ మీరు ఖచ్చితంగా వర్క్ అయిపోయే లోపల మాత్రం ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు.
ఓకే
ఎందుకంటే మామూలుగా మనం బయట చూస్తుంటాం, నేను అతనికి ఫైల్ ఇచ్చిన కాల్ లిఫ్ట్ చేయడం లేదు, మూడు నెలలు అయింది, నాలుగు నెలలు అయింది, ఈ విధంగా చెప్తారు.
okay
మనం వన్ వీక్ అంటే వన్ వీక్, టెన్ డేస్ అంటే టెన్ డేస్, కమిట్మెంట్ చెప్పిన డేట్కి మనం డిస్బర్స్ అయితే ఖచ్చితంగా ఫైల్ అమౌంట్ మేము డైరెక్ట్ బ్యాంక్ అనేది తీసుకొచ్చి మీ షాప్ దగ్గర మీ బిజినెస్ చేస్తాం కాబట్టి బిజినెస్ వాళ్ళ దగ్గర మీ కూర్చున్న చోటుకే బ్యాంక్ అనేది తీసుకొచ్చి అక్కడే ప్రాసెస్ కంప్లీట్ చేసేస్తాం మేము.
ఓకే అమౌంట్ wow
మీరు ఎంత తొందర స మాకు ఏమంటారు దాన్ని సపోర్ట్ చేయగలిగితే మేము అంత తొందరగా మీకు మేము డిస్బర్స్ చేయగలం.
డాక్యుమెంట్స్ అన్నీ. Okay ఓకే
మార్టిగేజ్ ఫైల్ మూడు రోజులలో డిస్బర్స్ చేసిన కేసెస్ కూడా నెంబర్ ఆఫ్ ఉన్నాయి సార్ మా దగ్గర.
wonderful sir.
మూడు రోజులు, కేవలం మూడే రోజులు.
Okay
ఇరవై ఏడు తారీఖు ఫైల్ వస్తే ముప్పై ఒకటి తారీఖు డబ్బులు పడ్డాయి కస్టమర్కి.
ఓకే ఓకే sir, ఇక్కడ రెండు క్వశ్చన్స్ ఉన్నాయి.
డ్యామ్ షూర్ ఇది అట్లా.
సిబిల్ స్కోర్ ఉన్న వాళ్ళకి ఎలా అయినా లోన్ అనేది వస్తుంటుంది.
ఓకే,
సిబిల్ స్కోర్ తక్కువ ఉంది, బట్ నాకైతే మా తాత ఇచ్చిన ఆస్తులు చాలా ఉన్నాయి, వీటి వల్ల నేను ఏదైనా బెనిఫిట్ పొందొచ్చా, లోన్ తీసుకోవచ్చా?
ఖచ్చితంగా చేయొచ్చు సార్. మార్టిగేజ్ లోన్ అంటాం దానికి. సిబిల్ బాగా లేని వాళ్ళకి మార్టిగేజ్ లోన్ ఒక వరం అయిపోయింది ఈ రోజుల్లో.
Okay okay
okay, mortgage loan మనం డెఫినెట్గా చేయొచ్చు. ప్రాపర్టీ పైన అప్ టు ఎయిటీ పర్సెంట్ ఈజీగా మనం చేయగలుగుతాం.
ఓకే
ఎయిటీ పర్సెంట్. ఇప్పుడు సిబిల్ బాగాలేకుండా బయట ఏం చెప్తారు, లేదు సార్ మీ సిబిల్ బాగుంది, లోన్ ట్రాక్ బాగాలేదు, మీకు ముప్పై లక్షలు ఇస్తాం, ఇరవై లక్షలు ఇస్తాం, ప్రాపర్టీ చూస్తే రెండు మూడు కోట్లు ఉంటుంది.
అవును,
మినిమం టెన్ పర్సెంట్ అంటే వాళ్ళు తీసుకోరు.
ఎస్.
మనం ఎయిటీ పర్సెంట్ ఖచ్చితంగా ఎయిటీ పర్సెంట్ మనం చేపించగలం.